Hello friends, welcome to Samith food magic. ఈరోజు నేను ఎన్నో పోషక విలువలున్న ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే చుక్కకూర పప్పు చేస్తున్నానండి. ఇది చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. ఇది రైస్లో కానీ, రాగి ముద్దలో కానీ, చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి నేను చుక్కకూర పప్పు కోసం ఒక కప్పు కందిపప్పును తీసుకున్నానండి. దీన్ని శుభ్రంగా కడిగి కుక్కర్లో తీసుకున్నాను. దీనికి వచ్చేసి ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక పెద్ద ఆనియన్ని ఇట్లా పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకున్నాను. ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకును తుంచి వేసుకున్నాను. అలాగే కొన్ని పచ్చిమిరపకాయలు, కొన్ని పండుమిర్చి వేసుకున్నాను. లైట్గా చింతపండు వేసుకున్నానండి. ఒక 2 పెద్ద సైజు టమోటాలను వేసుకున్నాను. ఒక పావు టీ స్పూన్ జీలకర్రని ఇట్లా నలిపి వేసుకున్నాను. నెక్స్ట్ ఒక పెద్ద కట్ట చుక్కకూర తీసుకున్నానండి. దీన్ని కడిగి శుభ్రంగా యాడ్ చేశాను. తగినన్ని వాటర్ యాడ్ చేసి టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు, ఒక టీ స్పూన్ ఆయిల్ యాడ్ చేసి కుక్కర్ మూత పెట్టుకొని 3 విజిల్స్ వచ్చేదాకా దీన్ని కుక్ చేసుకుందాం. చూసారు కదా, పప్పు అయితే బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనం కొంచెం కొత్తిమీర యాడ్ చేసి పప్పు గెత్తితో ఎనుపుకుందామండి. కొత్తిమీర ఈ టైంలో ఎనిపేటప్పుడు వేసుకుంటే కొంచెం ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సో మీకు ఈ విధంగా మనం కందిపప్పునంతా మొత్తం ఎనుపుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పప్పుకు పోపు పెట్టుకుందామండి. ఒక ప్యాన్ పెట్టుకొని దీంట్లో వచ్చేసి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసి పోపు దినుసులు యాడ్ చేశాను. ఒక హాఫ్ ఆనియన్ని ఇట్లా సన్నగా కట్ చేసుకొని దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఒక 5-6 వెల్లుల్లి, 4 ఎండుమిర్చి, కరివేపాకు యాడ్ చేసుకొని ఈ మొత్తం వీటినంతా కాస్త ఫ్రై చేసుకోవాలండి. దీన్ని మనం మూత పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. అప్పుడు దీని ఫ్లేవర్ అంతా పప్పుకు మంచిగా పడుతుందండి. సో ఇప్పుడు మనం ఆల్రెడీ ఎనిపి పెట్టుకున్న పప్పుని యాడ్ చేసి మొత్తం అంతా దీన్ని మూత పెట్టేసి ఈ వాసన పోకుండా దీన్ని కాసేపు కవర్ చేసేద్దాము. ఇప్పుడు మొత్తం పప్పునంతా కలుపుకుంటే రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్, చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ఇలా నేను చెప్పిన విధానంలో ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా నచ్చి తీరుతుంది. ఇది రైస్లోకి కానీ, చపాతీలోకి కానీ, రాగి ముద్దలో కానీ చాలా బాగుంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయగలరని కోరుకుంటున్నాను. Thank you friends.